అందరికీ నమస్కారం. శ్రీ రంగనాథ అష్టక స్తోత్రం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. ఆనందరూపే నిజబోధరూపే బ్రహ్మస్వరూపే శృతిమూర్తిరూపే శశాంకరూపే రమణీయరూపే శ్రీరంగరూపే రమతాం మనో మే. శ్రీరంగరూపే రమతాం మనో మే. ఓ ఆనంద స్వరూపుడా, సత్యజ్ఞాన స్వరూపుడా, పరబ్రహ్మ స్వరూపుడా, వేదాలకు ప్రతిరూపమైన వాడా, చంద్రుని లాంటి చల్లనివాడా, అత్యంత మనోహరమైన రూపం కలవాడా, శ్రీరంగనాథుని రూపంలో ఉన్నవాడా, నా మనస్సు నీయందు లగ్నమై ఆనందించుగాక. ఈ శ్లోకంలో భగవంతుని తాత్వికమైన, నిరాకారమైన, సాకారమైన రూపాలను కీర్తించారు. ఆయన కేవలం ఆనందాన్ని ఇచ్చేవాడు కాదు, ఆయనే ఆనంద స్వరూపుడు. ఆయనే సత్యమైన ఆత్మజ్ఞానానికి మూలం. సమస్త సృష్టికి ఆధారమైన పరబ్రహ్మం ఆయనే. వేదాలు ఆయన శ్వాస నుండి ఉద్భవించాయి. కాబట్టి ఆయన శృతిమూర్తి. ఆయన రూపం చంద్రునిలాగా చల్లదనాన్ని, ప్రశాంతతను భక్తులకు అందిస్తుంది. ఆయన దివ్యమంగళ స్వరూపం వర్ణనాతీతమైనది, అత్యంత రమణీయమైనది. అలాంటి సకల కళ్యాణ గుణములు కలిగిన పరమాత్మ శ్రీరంగ క్షేత్రంలో అర్చామూర్తిగా వెలిశాడు. అలాంటి శ్రీరంగని యందు నా మనస్సు నిరంతరం నిమగ్నమై ఉండుగాక అని భక్తుడు ప్రార్థిస్తున్నాడు. కావేరి తీరే కరుణావిలోలే మందారమూలే ధృతచారుచేలే దైత్యాంతకాలే అఖిల లోకలీలే శ్రీరంగలీలే రమతాం మనో మే. శ్రీరంగలీలే రమతాం మనో మే.
కావేరీ నది ఒడ్డున కరుణతో నిండిన కన్నులు కలవాడా, మందార వృక్షం నీడలో అందమైన వస్త్రాలు ధరించినవాడా, రాక్షసులకు యముని లాంటివాడా, ఈ సకల లోకాల సృష్టిని ఒక లీలగా భావించేవాడా, శ్రీరంగంలో లీలలు చూపేవాడా, నా మనస్సు నీ లీలలయందు రమించుగాక. ఈ శ్లోకంలో శ్రీరంగనాథుని భౌతికమైన ఉనికిని, ఆయన గుణగణాలను వర్ణిస్తున్నారు. ఆయన పవిత్ర కావేరీ నదీ తీరంలో కొలువై ఉన్నాడు. ఆయన చూపులలో అపారమైన కరుణ తొణికిసలాడుతూ ఉంటుంది. ఆయన పీతాంబరధారి, దుష్టులైన రాక్షసులను సంహరించడంలో యముని లాంటివాడు, అనగా ధర్మాన్ని రక్షించేవాడు, ధర్మాన్ని రక్షించేవాడు అని అర్థం. ఈ సృష్టి స్థితి లయాలు అనేవి ఆయనకు ఒక లీల మాత్రమే. అలాంటి తన లీలలను శ్రీరంగ క్షేత్రంలో ప్రదర్శిస్తున్న ఓ రంగనాథ, నా మనస్సు నీపై లగ్నమవుగాక అని ప్రార్థన. లక్ష్మీ నివాసే జగతాం నివాసే హృత్పద్మవాసే రవిబింబవాసే కృపానివాసే గుణబృందవాసే శ్రీరంగవాసే రమతాం మనో మే శ్రీరంగవాసే రమతాం మనో మే. లక్ష్మీదేవికి నివాసమైన వాడా, ఈ సమస్త జగత్తులకు నివాసమైన వాడా, భక్తుల హృదయ పద్మాలలో నివసించువాడా, సూర్యమండలంలో ప్రకాశించువాడా, కృపకు నిలయమైనవాడా, సకల సద్గుణాలకు ఆశ్రయమైనవాడా, శ్రీరంగ క్షేత్రంలో నివసించు ఓ రంగనాథ, నా మనసు నీ యందు రమించుగాక. ఈ శ్లోకంలో స్వామి సర్వాంతర్యామిత్వాన్ని తెలియజేస్తున్నారు. ఆయన లక్ష్మీదేవికి నివాసం, అనగా ఆయన వక్షస్థలంలో ఆమె కొలువై ఉంటుంది. ఆయన ఈ సమస్త జగత్తులకు ఆధారం. ఆయన కేవలం బయటనే కాదు, భక్తుల హృదయాలలో కూడా ఉంటాడు. తేజస్సు రూపంలో సూర్యబింబంలో ఉంటాడు. ఆయన దయకు సకల కళ్యాణ గుణాలకు నిధిలాంటివాడు. అంతటా ఉండే ఆ పరమాత్మే భక్తుల కోసం సులభంగా శ్రీరంగంలో నివసిస్తున్నాడు. అలాంటి శ్రీరంగ నివాసునిపై నా మనస్సు నిలుచుగాక అని కోరిక.
బ్రహ్మాదివంద్యే జగదేకవంద్యే ముకుందవంద్యే సురనాథవంద్యే వ్యాసాదివంద్యే సనకాదివంద్యే శ్రీరంగవంద్యే రమతాం మనోమే. శ్రీరంగవంద్యే రమతాం మనోమే. బ్రహ్మాది దేవతల చేత నమస్కారాలు అందుకునేవాడా, సమస్త జగత్తు చేత పూజింపబడేవాడా, ముకుందుని చేత కూడా పూజింపబడేవాడా, దేవతల రాజైన ఇంద్రుని చేత నమస్కరింపబడేవాడా, వ్యాసుడు మొదలైన మహర్షుల చేత సనకాది యోగుల చేత పూజింపబడేవాడా, శ్రీరంగ క్షేత్రంలో పూజలందుకుంటున్నవో రంగనాథ, నా మనస్సు నీ యందు రమించుగాక. ఈ శ్లోకం శ్రీరంగనాథుని యొక్క సర్వోన్నత స్థానాన్ని తెలియజేస్తుంది. సృష్టికర్త అయిన బ్రహ్మ, దేవతల రాజు ఇంద్రుడు, వేదాలను విభజించిన వ్యాసుడు, సనకాది మహాయోగులు కూడా ఆయనకు నమస్కరిస్తారు. దీనిలోని విశేషం ఏమిటంటే ముకుందవంద్యే అను పదం. ముకుందుడనగా విష్ణువు యొక్క అవతారమైన శ్రీకృష్ణుడు. అవతారమైన కృష్ణుడు కూడా తన మూల రూపమైన రంగనాథుని పూజిస్తాడని చెప్పడం ద్వారా రంగనాథుని పరాత్పర తత్వాన్ని స్పష్టం చేశారు. అంతటి మహనీయుల చేత పూజింపబడే శ్రీరంగనాథునిపై నా మనస్సు నిలుచుగాక అని భావం. బ్రహ్మాదిరాజే గరుడాధిరాజే వైకుంఠరాజే సురరాజరాజే త్రైలోక్యరాజే అఖిలలోకరాజే శ్రీరంగరాజే రమతాం మనోమే. శ్రీరంగరాజే రమతాం మనోమే. బ్రహ్మదేవునికి అధిపతి అయినవాడా, గరుత్మంతునికి ప్రభువైనవాడా, వైకుంఠానికి రాజైనవాడా, దేవతల రాజు అయిన ఇంద్రునికి కూడా రాజైనవాడా, ముల్లోకాలకు అధిపతి అయినవాడా, సకల లోకాలకు చక్రవర్తి అయినవాడా, శ్రీరంగ క్షేత్రానికే రాజైన ఓ శ్రీరంగనాథ, నా మనస్సుని ఎందు రమించుగాక.
ఈ శ్లోకంలో స్వామి యొక్క సార్వభౌమత్వాన్ని, రాజత్వాన్ని కీర్తించారు. ఆయన కేవలం రాజు కాదు, రాజాధిరాజు. బ్రహ్మ వంటి సృష్టికర్తలకు, గరుత్మంతుని వంటి తన వాహనానికి, వైకుంఠం లాంటి తన ధామానికి, ఇంద్రుని లాంటి దేవతలకు, ముల్లోకాలకు, ఇంకా ఈ సమస్త బ్రహ్మాండాలకు ఆయనే ప్రభువు. సర్వాధిపత్యం కలిగిన ఆయనే శ్రీరంగ క్షేత్రాన్ని తన రాజధానిగా చేసుకొని శ్రీరంగరాజుగా విరాజిల్లుతున్నాడు. అలాంటి చక్రవర్తిపై నా మనస్సు లగ్నమగుగాక అని ప్రార్థన. అమోఘముద్రే పరిపూర్ణ నిద్రే శ్రీయోగ నిద్రే ససముద్ర నిద్రే శ్రితైకభద్రే జగదేక నిద్రే శ్రీరంగభద్రే రమతాం మనోమే శ్రీరంగభద్రే రమతాం మనోమే. వ్యర్థము కాని సంకల్పము కలవాడా, పరిపూర్ణమైన నిద్రలో ఉన్నవాడా, యోగ నిద్రలో ఉన్నవాడా, పాలసముద్రంలో శయనించినవాడా, ఆశ్రయించిన వారికి కేవలం శుభమునే కలిగించువాడా, జగత్తుకు ఏకైక ఆధారమైన వాడా, శ్రీరంగ క్షేత్రంలో శుభప్రదమైన రూపంతో ఉన్న ఓ రంగనాథ, నా మనస్సు నీయందు రమించుగాక. ఈ శ్లోకంలో స్వామి యొక్క యోగ నిద్రను, దాని వెనుక ఉన్న తత్వాన్ని వివరిస్తున్నారు. ఆయన నిద్ర సాధారణమైనది కాదు, అది యోగ నిద్ర. ఈ స్థితిలో ఉంటూనే ఆయన సృష్టినంతటినీ నడిపిస్తాడు. ఆయన సంకల్పం అమోఘం, అనగా ఎన్నటికీ విఫలం కాదు. ఆయన పాలసముద్రంలో శయనించి ఉంటాడు. ఆయన తనను ఆశ్రయించిన వారికి ఎల్లప్పుడూ మేలు చేస్తాడు. ప్రళయకాలంలో సమస్త జగత్తు ఆయనలోనే నిద్రించి ఉంటుంది. కాబట్టి ఆయనే జగత్తుకు ఏకైక ఆధారం. అలాంటి శుభంకరుడైన శ్రీరంగనిపై నా మనస్సు రమించుగాక అని భక్తుని ఆకాంక్ష. సచిత్రశాయి భుజగేంద్రశాయి నందాకశాయి కమలాంకశాయి క్షీరాబ్ధిశాయి వటపత్రశాయి శ్రీరంగశాయి రమతాం మనోమే శ్రీరంగశాయి రమతాం మనోమే.
విచిత్రంగా శయనించువాడా, సర్పరాజైన ఆదిశేషునిపై శయనించువాడా, నందుని ఒడిలో శయనించినవాడా, లక్ష్మీదేవి ఒడిలో శయనించినవాడా, పాలసముద్రంలో శయనించినవాడా, మర్రి ఆకుపై శయనించినవాడా, శ్రీరంగ క్షేత్రంలో శయనించి ఉన్న ఓ రంగనాథ, నా మనస్సు నీయందు రమించుగాక. ఈ శ్లోకంలో స్వామి యొక్క వివిధ శయన రూపాలను స్మరించుకున్నారు. శ్రీరంగంలో ఆయన శయన భంగిమ చిత్రశాయి అనగా ఎంతో అద్భుతంగా విచిత్రంగా ఉంటుంది. ఆయన ఆదిశేషునిపై పవళిస్తాడు. కృష్ణావతారంలో నందుని ఒడిలో పడుకున్నాడు. లక్ష్మీదేవి ఒడిలోనూ శయనిస్తాడు. ఆయన నివాసం పాలసముద్రం, అక్కడ శయనించి ఉంటాడు. ప్రళయకాలంలో సమస్త లోకాలను తనలో ఇముడ్చుకుని ఒక చిన్న మర్రి ఆకుపై బాలుని రూపంలో శయనిస్తాడు. ఈ అన్ని శయన రూపాల సారమే శ్రీరంగంలో మనకు దర్శనమిస్తుంది. అలాంటి శ్రీరంగశాయి యందు నా మనసు నిలుచుగాక అని ప్రార్థన. ఇదం హి రంగం త్యజతామిహాంగం, ఇదం హి రంగం త్యజతామిహాంగం, పునర్న చాంగం యది చాంగమేతి పాణౌ రథాంగం చరణేంబుగాంగం యానే విహంగం శయనే భుజంగం, యానే విహంగం శయనే భుజంగం. ఎవరైతే ఈ శ్రీరంగ క్షేత్రంలో తమ శరీరాన్ని త్యజిస్తారో వారికి మరొక శరీరం ఉండదు. ఒకవేళ వారికి మళ్ళీ శరీరం వస్తే గనుక అది చేతిలో సుదర్శన చక్రం, పాదాల నుండి గంగ, వాహనంగా గరుత్మంతుడు, పాన్పుపై ఆదిశేషుడు కలిగిన విష్ణు రూపమే అవుతుంది. ఇది క్షేత్ర మహిమను తెలిపే అద్భుతమైన శ్లోకం. శ్రీరంగ క్షేత్రంలో దేహత్యాగం చేసిన వారికి మోక్షం లభిస్తుంది, వారికి పునర్జన్మ ఉండదు అని ఇది స్పష్టంగా చెప్తుంది. ఒకవేళ ప్రారబ్ధ కర్మల కారణంగా వారికి జన్మ తప్పనిసరి అయితే వారు సామాన్యులుగా కాక సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు యొక్క స్వరూపాన్నే పొందుతారు. అనగా వారు విష్ణువు యొక్క చిహ్నాలైన చక్రం, పాదగంగ, గరుడ వాహనం, శేషశయ్యలతో కూడిన దివ్యమైన రూపాన్ని పొందుతారు. ఇది సారూప్య ముక్తిని సూచిస్తుంది. ఇది శ్రీరంగ క్షేత్రం యొక్క మోక్షదాయక శక్తికి నిదర్శనం.
రంగనాథాష్టకం పుణ్యం ప్రాతరుత్థాయ యః పఠేత్ సర్వాన్ కామాన్ అవాప్నోతి రంగసాయుజ్యమాప్నుయాత్. ఈ పుణ్యప్రదమైన రంగనాథాష్టకాన్ని ఎవరు ప్రాతకాలంలో నిద్రలేచి పఠిస్తారో వారు తమ సకల కోరికలను పొందుతారు మరియు చివరకు శ్రీరంగనాథునిలో ఐక్యమయ్యే సాయుజ్య మోక్షాన్ని పొందుతారు. ఇది ఈ అష్టకం యొక్క ఫలశ్రుతి. ఈ స్తోత్రాన్ని ప్రతిరోజు ఉదయాన్నే భక్తితో చదివిన వారికి ఇహలోకంలో కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. అంతేగాక వారి ఆధ్యాత్మిక ప్రయాణం ఫలించి అంతిమంగా వారు శ్రీరంగనాథునిలో విలీనమయ్యే సాయుజ్యముక్తిని కూడా పొందుతారని ఈ శ్లోకం హామీ ఇస్తుంది. ధన్యవాదాలు.